సన్మానించడం జరిగింది. ఇది నాలుగు పవర్ లిఫ్ట్ చేయబోతున్నాం. సో దీంతో పాటు మీకు చాలా మద్దతు అయింది సార్ ఈ సీజన్ లో. సో దీనికోసం మీకు మరియు హ్యాండ్లూమ్ శాఖ ద్వారా
జౌళి శాఖ తరఫున జరిగేటువంటి కార్యక్రమం.
భూమి వదలలేదు, చెట్లు వదలలేదు, గుట్టలు వదలలేదు, నీళ్ళు ఏ విధంగా దోచిపోయారో మీ అందరూ కూడా చూసుకోవాలా. ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన వచ్చిన దానికి ఏ విధంగా ఒక్కొక్క భాగవతాన్ని బయట పెడుతుంటే వాళ్ళందరికీ కూడా ఇలా ముఖ్యమంత్రులు బట్టి ప్రాంతాన్ని మొదలు పెట్టడం జరిగింది. బంగారు తెలంగాణ పేరిట ఈ ప్రాంతాన్ని తెలుసుకుని ఈ ప్రాంతం మాత్రం అష్ట దరిద్రాలతో ఇలా అవినీతి కూపంలో ముంచెత్తిపోయిన వైనాన్ని మీరు అందరూ కూడా చూస్తుంది. ఆంధ్ర పద్మశాలి బిడ్డలను కూడా ఏ విధంగా దొరుకుతున్నారో బతుకమ్మ చీరల పేరిట కమిషన్ అందుకని ఇవాళ ఆలోచనైంది. ఇవాళ కేవలం దళాలు మాత్రమే బాగుపడ్డ సంగతి మీ అందరికీ. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర జరుగుతున్న పద్మశాలి మురుడి యొక్క మరణాలను తట్టుకోలేక ఆ రోజు
ఎలక్ట్రానిక్ మీడియా సిరిసిల్ల జిల్లాలో నేత కార్మిక సంక్షేమం కోసం ప్రతి సందర్భంలో చెప్పగానే పిలవగానే ఈ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శైలజ రామయ్య గారు తనకు ఉన్నటువంటి అనుభవాన్ని అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ పథకానికి కార్యక్రమానికి వారు చేయూతనిస్తున్నటువంటి వారు కూడా మరో ముఖ్య అతిథిగా పలు సందర్భాల్లో వారి కార్యక్రమాన్ని గత నెల అంతకు నెల కూడా అనుకుని ఈరోజు ఇప్పటికీ వారి చేతులకి ఈ కార్యక్రమం చూపించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, బాబు, rajanna sircilla జిల్లా కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలుగొందుతున్న వేళ ఇక్కడ సిరిసిల్లాలో కార్మికుల సంబంధించిన సంక్షేమాన్ని ప్రభుత్వం చూస్తున్న వేళ అటు పక్కన vemulawada ధార్మికంగా దేవాలయ అభివృద్ధికి సంబంధించిన అంశంలో అటు ఇటు కార్మిక ధార్మిక క్షేత్రమైనటువంటి రాజన్న సిరిసిల్లాను అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం లక్ష్యంతో ఇటు రైతన్నలు అటు నేతన్నలు అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం అనేక పథకాలు తీసుకువచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరును ఇప్పటికే మీరు అందరూ చూస్తున్నారు. 20 మాసాల క్రితం పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మంత్రిగా ప్రతిపాదన స్వీకరించిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత rajanna sircilla జిల్లాకు సంబంధించి ఎలా మరి అభివృద్ధి విషయంలో చెప్పండి. నేను ఆనాడు చెప్పిన అంబేద్కర్ సర్కిల్లో rajanna sircilla జిల్లా అభివృద్ధి ఆగది, నేతన్న సమస్యలు పరిష్కరించే శక్తి ఉన్నది ప్రభుత్వానికి, ధార్మికంగా కూడా ఈ దేవుడు రాజన్న కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ రోజు ఒక అపనమ్మకం నేతన్నలో కానీ కొంతమంది నాయకులలో ఈ ప్రభుత్వం మారిందే మా పరిస్థితి ఏంటని మాటిచ్చాం. ఆ మాటను అమలు చేసుకుంటూ ముందుకు పోయే క్రమంలో రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పలు దఫాలుగా పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా, పలు దఫాలుగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు శ్రీరామబాబు గారు, ఇప్పుడు మంత్రిగా అయినటువంటి శాసన విప్పు లక్ష్మణ్ కుమార్ గారు కూడా అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా ఆ రోజు పోటీ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని పోటీ చేసిన వారు కూడా మహేందర్ గారు కూడా అనేక సందర్భాలు వచ్చినప్పుడు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పని కోరుతూ ఇప్పటికీ గత ప్రభుత్వం బకాయి పెట్టింది 352 కోట్లు నేతన్నలకు ఈరోజు ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. ఈ ప్రభుత్వం నేత పరిశ్రమ ఆదుకున్నది అవునా కాదు ఒకసారి నేతలు గుండెల మీద చేతులేసుకుని చెప్పుకుంటున్నా. ఆనాడు అయ్యో అభివృద్ధి ఆగుతేమో, అయ్యో మా పరిస్థితి ఏంటని చెప్పినటువంటి వారికి ఈ ప్రభుత్వం అండదండలు అందించిందా లేదా దయచేసి ఒకసారి గమనించమని సందర్భంగా కోరుతూ, వ్యక్తులు మారినంత మాత్రాన ఈ రోజు ఆ వ్యక్తిలో అపారమైన ఆలోచనతోటి బెంబేలెత్తిపోయిన వాళ్ళు ఈరోజు ఏమని ఆలోచిస్తూ ఒకసారి చూడమని కోరుతున్నాం. ఈరోజు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, నేతన్న మీద మీ ప్రేమ ఉంటుంటే ఎందుకు ఇన్ని కోట్లు బకాయిలు పెట్టిపోయిన మీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మీ ప్రభుత్వంలో యువరాజుగా ఉన్నటువంటి రెండో స్థానం ఉన్నటువంటి మీరే ఎందుకు ఈ 300 పెన్షన్ కోట్లు బకాయిలు పెట్టిపోయింటే దానికి మాత్రం సమాధానం లేదు. కానీ ఇప్పుడు ఏదో కపట ప్రేమతో ఒక లేఖ రాసి మా డిప్యూటీ సీఎం గారికి బ్యాక్ బిల్డింగ్ను మీరు మాఫీ చేయడం మేము కూడా పెద్దలు తుమ్మల నాగేశ్వర గారి చేతుల మీదుగా, శైలజ రామారావు గారి చేతుల మీదుగా మా మంత్రులందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ పట్ల మోసపోయిందా, మోసగించబడ్డరా, కావాలని మీరు ఆ రంగంలో తీసుకుపోయి ఇబ్బంది పెట్టినా అలాంటి వారికి ఉన్నటువంటి ఆ 30 కోట్ల పైసలుని కూడా మాఫ్ చేయాలని చెప్పిన ప్రభుత్వం చెప్తున్న వేళ ఈరోజు వారేదో కపట ప్రేమతో రాసినటువంటి లేఖలు కూడా చూసిన సందర్భంలో అడుగుతా ఉన్నా, ఎందుకు మీ హయాంలో ఇన్ని కోట్లు బకాయి పెట్టిపోయారు? ఈరోజు మాకు పని కల్పించలేకపోతున్నటువంటి బాగున్నప్పుడు కూడా ఇంచుమించు 6,86,00,000 చీరలకు సంబంధించి, అదేవిధంగా స్కూల్ డ్రెస్సెస్ సంబంధించినటువంటి పనిని కల్పించి దాని విలువ ఈ సంవత్సరం 270 కోట్ల రూపాయలతోటి ఈ సంవత్సరంలో సుమారు 8 నుంచి 10 మాసాలకు సరిపడా పని కల్పించాలని చెప్పని, అటు స్వశక్తి మహిళలకు ఏకరూపం సృష్టించే చీరలు కానీ అవి 4 కోట్ల పైసలకు మిగతా 2 కోట్లు నింపుకుండా స్కూల్ డ్రెస్ ఇతరత్రా కూడా కలిపి ఈ రోజు ఇక్కడ పని కల్పిస్తా ఉన్నాయి. మరి మమ్మల్ని అన్ని కూడా బ్రహ్మాండంగా పని జరుగుతున్న వేళ ఈ మధ్యలో శైలజ రామారావు వచ్చినప్పుడు మేము ఒకసారి పరిశీలన వెళ్తే వారానికి 4,000, వారానికి 5,000, కొందరైతే వారానికి 6,000 రూపాయలు కూడా కూలి పడుతున్నటువంటి సందర్భం చెప్పిన వేళ ఈ ప్రభుత్వానికి అభినందనలు ధన్యవాదాలు చెప్పిన వేళ ప్రభుత్వం మళ్ళీ జరుగుతుంది, యథావిధిగా ముందుకు పోతుందని చెప్పినటువంటి ఒక ఆత్మ తృప్తిని, సంతృప్తిని కలిగిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, ఈరోజు ఉన్నటువంటి నేతలను ఆదుకోవడానికి కోసం, కార్మికులను ఆదుకోవడానికి కోసం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి. అందుకే నేతలకు సంబంధించిన రుణమాఫీ చేసిన సందర్భం ఉంది. ఈరోజు గిఫ్ట్ పక్కన ద్వారా ఈరోజు చెక్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కూడా పెద్ద తుమ్మల నాగేశ్వరరావు చేతులు చేసేటువంటి కార్యక్రమాన్ని దయచేసి మీరు గమనించాలని ఈ సందర్భం కోరుతూ, పెద్ద తుమ్మల నాగేశ్వర గారు మాట్లాడకండి, ఉమ్మడి జిల్లాగా మీరు మంత్రి ఉన్నారు కాబట్టి vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కూడా సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కార్మికుల అభివృద్ధితో పాటు రైతుల అభివృద్ధి కోసం కూడా రుణమాఫీ చేసినాం. రైతులు రాజు చేయాలని అనేక కార్యక్రమం చేస్తున్నాం. ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం పంపిణీ చేస్తున్నాం. 200కి సిలిండర్ ఇస్తున్నాం. 500 200 కరెంటు లోన్ ఉన్నటువంటి వారికి.
కూడా మరి పెద్ద ఎత్తున ఎంతో గొప్పగా ఆశీర్వదించిన ప్రభుత్వం. మరి 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు మేమే రాజులం, మేమే యువరాజులం, మేమే మంత్రులు మరి మా ఉన్నటువంటి మరి వారి ఇక్కడికి వచ్చి ఇప్పుడు మా ఆయుష్ చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ ప్రాంత ప్రజలతో ఓట్లు వేసుకొని ఈ ప్రాంత ప్రజలతో గెలుపొంది ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి బకాయిలు రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి ఇక్కడ ప్రాతినిధ్యం చేసి ఈ ప్రాంత పౌరులు కార్మికుల కష్టాల విషయంలో కూడా ఏ కష్టం లేకుండా చూడాల్సిన బాధ్యత ఆయనపై ఉండే. మరి ఈరోజు మా ఆది శ్రీనివాస్ గారు కానీ అంతకుముందు మా మహేంద్ర మాట్లాడేటువంటి అంశాలు చూస్తుంటే నిజంగా ఒక శాసనసభ్యుడిగా మా ప్రభుత్వంలో ఒక మంత్రిగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనకు ఓట్లు వేసిన ప్రాంత ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఒక విషయం, మన ప్రాంత ప్రజలకు, మన చేనేతకు సంబంధించిన ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు విడుదల చేయాల్సిన బాధ్యత మీపై ఉంటే మరి అవన్నీ చేయకుండా మరి కళ్ళ మాట చెప్పుకుంటే అది ఇప్పుడే చెప్తున్నా ఉత్తరం మీద రాసిందని చెప్పేసి మీ చేతిలో సర్కారు ఉన్నది, మీరు రాజ్యమేలు, మీరు ఏదంటే అది ఆ అంటే ఆ ఊ అంటే అనే విధంగా ఈ రాష్ట్రాన్ని రాజ్యమేలు. మీ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే సిరిసిల్ల రాజన్న జిల్లా అంటే చేనేత వస్త్రాలకు సంబంధించినటువంటి జిల్లా, ఆ గొప్ప జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సమస్యల పరిష్కారానికి మరి మీరు మీ అధికారం నుండి చేయలేని పరిస్థితుల్లో కూడా మీరు 10 సంవత్సరాల రాజ్యమే ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలు నష్టం చేసినా కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ, అదే ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు కానీ, మా సీనియర్ మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మంత్రివర్గం అంతా ప్రభుత్వం అంతా ఆర్థికాన్ని గాడిలో పెట్టి ఏ విధంగా అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీకు తెలుసు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి 20 నెలల లోపలనే రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాన్ని మీ అందించిన సందర్భంలో కూడా ప్రతి పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే అర్హతలు ఉన్న వారికి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, 200 యూనిట్లు ఉచితంగా మాఫీ చేయడం కానీ కరెంటు, అదేవిధంగా మా మహిళా సోదరులకు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా బస్ సౌకర్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నిన్న మీరు చూసినారు, ఇక్కడ మా మీడియా మిత్రులందరూ చూసినారు, మీడియా ద్వారా నిన్న జరిగినట్టు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నేను కూడా వెళ్ళాను. ఒకటే మాట మాట్లాడాను ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి చదువులు ఇవ్వాలి, మంచి ఆరోగ్యపరంగా హెల్త్ ఇవ్వాలని చెప్పి ఒక ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా. ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ చెప్తున్నా, ఈ ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధులు ఇస్తా, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేకంగా అభివృద్ధి చేసే భాగంలో కూడా ఈ రాష్ట్రంలో ఏదైతే 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు all social welfare department, SC department, ST department, minority, BC welfare schools చదువుకునే పిల్లలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారు 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తా. సుమారు 25 ఎకరాల లోపల ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ లోపల అన్ని వర్గాల పిల్లలు అందరు కలిసిమెలిసి గొప్పగా చదువుకొని ఒక డాక్టర్ గానో, ఒక ఇంజనీర్ గానో, ఒక ఐఏఎస్ అయ్యే విధంగా పునాది నుంచే నేను పెద్ద ఎత్తున ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విద్యను అందజేస్తానని చెప్పి మాట్లాడిన విషయాన్ని నేను సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ మన తెలంగాణ రాష్ట్రం రావడంలో ఉస్మానియా విద్యార్థుల యొక్క ఏదైతే త్యాగం మరవలేదు, ఆ ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని కూడా నేను డిసెంబర్లో కూడా మీరు ఎన్ని కోరితే అన్ని కోట్లు నిధులు ఇస్తా అని చెప్పి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు. ఈరోజు దానిలో భాగంగా మా చేనేతకు సంబంధించిన కార్మికుల విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి గారు ప్రభాకర్ అన్న గారు కానీ, పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, నేను మంత్రిగా తప్పకుండా ఈ ప్రాంత చేనేత కార్మికులకు కానీ ఏదైతే చేనేత వస్త్రంపై ఆధారపడి కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది అని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
10 సంవత్సరాల కాలంలో ఖర్చు పెట్టినటువంటి అమౌంట్ మొత్తానికి వాళ్ళు ఎగవేసినటువంటి బాకీలన్నీ కూడా ఒక్కొక్కటి జమ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు దానికి దగ్గర దగ్గరగా అన్నీ కూడా మేడం గారి కృషి వల్ల రిలీజ్ చేశాం. ఇంకొకటి ముఖ్యమంత్రి గారి వాగ్దానం, మీ కోరిక, మీరు అడిగినటువంటి ప్రశ్న, మాకు కూడా రుణమాఫీ చేస్తే బాగోదా, రైతులకు చేశారు కదా, భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి పని రేవంత్ రెడ్డి గారు ఒక 9 రోజుల్లోనే 9,000 కోట్లు వేశారు. మరి మీ గౌరవాన్ని, మీ మర్యాదని, మీ సంస్కృతిని, మీ సంప్రదాయాన్ని కాపాడే మా చేనేత కార్మికుల అప్పులు కూడా మీరు తీర్చరా అని చెప్పి ముఖ్యమంత్రిని అడిగితే ఆయన గారు కూడా పెద్ద మనసుతోటి, అమ్మా మీరు కూడా వాళ్ళందరినీ తయారు చేయండి, ఆ లిస్ట్ నాకు ఇవ్వండి, ప్రభుత్వానికి ఎంతమందికి ఎన్ని కోట్లు అప్పుంటే అప్పు తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్పారు. కూడా ప్రిపేర్ చేశారు. ఆమె గారి లెక్క ప్రకారంగా 33 కోట్లు మీరు బాకీ ఉన్నట్టుగా మా దృష్టికి వచ్చింది. దాన్ని రేపు క్యాబినెట్లో చర్చించి లక్ష్మణ్ కుమార్ గారి సాక్షిగా 33 కోట్లు మీ బాకీ తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మీ ఆర్ఎండిపో అడిగితే సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే వచ్చి మీ చిరకాల కోరిక అది, మాకు ఇక్కడ డిపో కావాలని అడిగితే vemulawada లో పెట్టించి ఇప్పటికే 2500 మందికి మెట్రిక్ టన్నులు సుమారు 100 మ్యాక్స్ సొసైటీలకి ఎవరికైతే అవసరం ఉంటుందో ఆ చెయ్యి తిరిగినటువంటి చేనేత కార్మికులకు సహాయపడాలని చెప్పి యార్న్ డిపో ద్వారా మీకు యార్న్ సప్లై చేశారు. అదేవిధంగా గతంలో మీకు రావాల్సినటువంటి త్రిఫ్ట్ నిధులు 290 కోట్లు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. గతంలో పెట్టినటువంటి అన్ని బాకీలు కూడా మీ ఖాతాల్లో జమ చేసుకోగలిగాం. మీ యొక్క చేయూత కానీ, మీ భద్రత కానీ, మీ పొదుపు నిధులు కానీ, మీకు రావాల్సినవి అన్నీ కూడా ఆమె గారు పైసా పైసా మా దగ్గర వసూలు చేస్తూ ఉంది. ఇంకా కొద్దిగా బాకీ ఉందండి, రేపు ముఖ్యమంత్రి గారికి చెప్పి అవి కూడా నాకు ఇచ్చేయాలి అని చెప్పి ఆమె గారు ఒత్తిడి చేస్తుంది. తప్పకుండా మీ అవసరం కోసం, ఎందుకంటే ఇందాక పెద్దలందరూ చెప్పారు, ఈ నియోజకవర్గం గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది. అదే సాక్షాత్తు ఈ నియోజకవర్గ అభ్యర్థి పరిశ్రమల శాఖ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా ఉంటే కూడా ఇన్ని బాకీలు ఉన్నాయి. మళ్ళీ ఇలా బ్యాక్ బిల్లింగ్ కోసం మళ్ళీ మాకు ఉత్తరం రాశారు. అది కూడా రేపు ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించి మొన్ననే పవర్ మినిస్టర్ గారికి ఇచ్చాం. మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని ఆ బ్యాక్ బిల్లింగ్ ఏ రకంగా చేసి దాన్ని వాళ్ళకి ఏ రకంగా సహకరిస్తామో తప్పకుండా ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాదు, మీరు అడిగినటువంటి అన్ని సమస్యలకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పరిష్కారం చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా, వాళ్ళు చిన్నాభిన్నం చేసిన, ఆర్థిక వ్యవస్థని నాశనం చేసి వెళ్ళిపోయినా కూడా దాన్ని ఏదో రకంగా చక్కబెట్టుకుంటూ ఒక్క రూపాయి పన్ను కూడా పెంచకుండా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వాళ్ళు ఏది నెరవేర్చలేరని చెప్పి గోతికాడ నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు. అయినా సరే మీరు ఇచ్చినటువంటి మహాలక్ష్మికి ఒక మాట ఇచ్చాం. అమ్మ, మిమ్మల్ని అందరినీ మీ అమ్మగారింటికి పోవాలన్నా, మీ అత్తగారింటికి పోవాలన్నా, మీ దేవుడి గుడికి పోవాలన్నా, మీరు ఎక్కడికి పోయి వ్యవహారం చేసుకోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచితంగా పంపిస్తామని చెప్పి ఒక మాట చెప్పాం. అది సాధ్యం కాదు అని చెప్పి దాని మీద తప్పుడు ప్రకటనలు చేశారు. వాళ్ళ సోషల్ మీడియాని వాడుకున్నారు. మహిళా మణులను కూడా అవమానపరిచారు. మీరంటే బస్సులో ఎక్కితే జుట్టు జుట్లు పట్టుకొని దెబ్బలాడుతున్నారు. అట్లా పెట్టి పోస్టులు పెట్టి మిమ్మల్ని కూడా అవమానపరిచే ప్రయత్నం చేశారు. అయినా ఇప్పుడు 6,000 కోట్ల రూపాయలు, సుమారు 200 కోట్ల మంది మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఒక తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అది చూసి పక్క రాష్ట్రాలు కూడా దెబ్బలాడితే నిన్న మొన్న పక్క రాష్ట్రాల్లో కూడా పథకాన్ని ప్రారంభించే పరిస్థితి వచ్చింది. అయినా ఈ రాష్ట్ర ప్రజలు అడగలే, అడగకపోయినా కూడా పేదలకు ఇచ్చే బియ్యం కూడా మనం తినే బియ్యం వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ ఆది శ్రీనివాస్ గారు, మీ సెక్రటరీ శైలజ రామయ్య గారు ఏ బియ్యంతో అన్నం తింటుందో, లక్ష్మణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఇంట్లో ఏ బియ్యం తింటున్నారో అదే బియ్యం పేదలకు ఇవ్వాలని చెప్పి రైతాంగానికి 500 రూపాయలు బోనస్ ఇచ్చి, సన్న ఒడ్లు పండించడానికి భయపడే రైతాంగాన్ని ప్రోత్సహించి ఈనాడు 283 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం.
దానికోసం ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టి ఈ రోజు బడులలో హాస్టల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి, లక్ష్మణ్ కుమార్ గారి ఆధీనంలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి పేద పిల్లలందరికీ సన్న బియ్యాన్ని ఇచ్చి ఈ రోజు ఉన్నత వర్గాలు, సంపన్నులు, కోటీశ్వరులు ఏ బియ్యం తింటున్నారో మన పేద బిడ్డలు కూడా ఆ బియ్యంతో అన్నం తింటున్నారు. అది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి మాట అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా అనేక అసాధ్యమైనటువంటి కార్యక్రమాన్ని సుసాధ్యం చేసి భారతదేశంలోనే తెలంగాణ మోడల్ పాలనని ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా ఆశించి అక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. అదేవిధంగా మహిళలకి ఇంటికి కూడా మేము 200 యూనిట్లు ఇస్తామని చెప్పాం. మాట ప్రకారంగా 50 లక్షల కుటుంబాలకి అర్హులైనటువంటి వాళ్ళకి ఉచిత విద్యుత్ ఇచ్చే పథకాన్ని, అదేవిధంగా గ్యాస్ బండ్ 500కే ఇస్తామని చెప్పాం. ప్రతి తల్లి కూడా 500 రూపాయలకి గ్యాస్ బండ్ ఇచ్చే పథకాన్ని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా అన్ని పథకాలు రైతులకు ఇచ్చే వాగ్దానాన్ని రైతులకు ఇచ్చి వాళ్ళని పట్టాలు పండించుకునే ఆత్మస్థైర్యాన్ని క్రియేట్ చేశాం. ఈనాడు పచ్చగా ఉండేటటువంటి తెలంగాణ మేముంటే అన్నీ నడిచింది, ఈ ప్రభుత్వం వస్తే అన్నీ పోతాయని చెప్పారు, కరెంటు ఉండదు అని చెప్పారు. కానీ ఇప్పుడు 24 గంటలు ఏ ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా ఇచ్చేటటువంటి ఏకైక రాష్ట్రం. ఇళ్లకే కాకుండా, రైతులకే కాకుండా, పరిశ్రమలకే కాకుండా అన్ని వర్గాలకి విద్యుత్ శక్తిని సమృద్ధిగా ఎంత కష్టమైనా ఇచ్చేటటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రకంగా నీళ్ళ గురించి కూడా అపవాదులు వేశారు, అపప్రదలు వేశారు, అన్నింటినీ కూడా అవమానపరచాలని చూసి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఇవాళ గోదావరి నీళ్లు ఎల్లంపల్లి నుంచి, మిడ్మానేరు నుంచి, కొండపోచమ్మ నుంచి, రంగనాయక సాగర్ నుంచి, అన్నపూర్ణ రిజర్వాయర్ నుంచి, మల్లన్న సాగర్ మీదుగా బస్వాపూర్కి వెళ్తున్నాయి అంటే అది ఏంటో తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని అవమానపరిచి అబద్ధాలాడి అనేక రకమైనటువంటి అపోహలు సృష్టించేటటువంటి పార్టీలు గమనించాలి. కాబట్టి మేము ఎప్పుడు మోటార్లు వేయాలి, ఎప్పుడు రిజర్వాయర్లు నింపాలి, ఎప్పుడు రైతులు ఆదుకోవాలనేది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగా తెలుసు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో మాదిరిగా వర్షాలు రాకముందే ప్రాణహిత నుంచి ఎత్తి అన్నారంలో వేసి, అన్నారంలో వచ్చి సుందిళ్లలో వేసి, ఎల్లంపల్లి రాబోయేసరికి గోదావరి వచ్చి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎత్తిపోసిన నీళ్లు సముద్రానికి పాలు చేసేటటువంటి అవసరం మాకు లేదు. ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెట్టి గోదావరి ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచి, గోదావరి రాకపోతే ఏం చేయాలో అప్పటి నుంచి, కృష్ణా వస్తే ఏం చేయాలో అప్పటి నుంచి ఈ రైతాంగాన్ని ఆదుకొని ఈ రైతాంగం తెలంగాణలో ఈరోజు అత్యధికంగా వ్యవసాయం చేసి అన్ని పంటలకి మార్గదర్శకంగా ఉంది. పసుపు అంటే మన నిజామాబాద్ గుర్తు రావాలి, ధాన్యం అంటే మన కరీంనగర్ గుర్తు రావాలి. అదేవిధంగా ఏ పంటలకైనా సరే అన్నపూర్ణ లాంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే పేరెన్నిక గల రాష్ట్రంగా తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ యొక్క ఆశీస్సులతోటి, మీ ఆశీర్వాదంతో మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని మీకోసమే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే మీ పిల్లలకి టెక్నాలజీ పరంగా ఇప్పుడు మారుతున్నటువంటి ఆధునిక పరమైనటువంటి అవకాశాలు రావాలని IIHT, Indian Institute of Handloom Technology యూనివర్సిటీనే తీసుకొచ్చాం. మేడం గారు వెంటనే దాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే పోయిన సంవత్సరం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి రోజున దాన్ని స్థాపించి 120 మంది మన విద్యార్థులకి ఈరోజు ఆ విశ్వవిద్యాలయంలో మనం ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి విద్య నేర్పుతున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒక బ్యాచ్ వెళ్తుంది. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి స్కిల్ యూనివర్సిటీలో భాగంగా మీ బిడ్డలందరూ కూడా ఈరోజు ప్రపంచంలో అందరికీ పోటీ పడేటటువంటి విధంగా వాళ్ళని తయారు చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్ని వాగ్దానాన్ని ఒక్కొక్క దాన్ని కంప్లీట్ చేసుకుంటూ పూర్తి చేసుకుంటూ మీ విశ్వాసాన్ని పొంది మీ ముందు మేము నిలబడతాం తప్ప అబద్ధాలాడో లేకపోతే పూటకు మాటలు చెప్పో స్వార్థం కోసమో స్వలాభం కోసమో సొంతం కోసమో ఈ ప్రభుత్వం పనిచేయదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఈ రోజు నాకు అవకాశం లేకపోయినా అడ్లూరు గారిని మీరు ఈ కార్యక్రమానికి వెళ్ళమని చెప్పారు. అయినా సరే నా శాఖాపరంగా ఉంది, అదేవిధంగా నేను ఇన్ఛార్జి మంత్రిగా నన్ను నియమించారు కాబట్టి సిరిసిల్ల ఆ యొక్క చేనేత కార్మికుల యొక్క ఈ సంతోషమైనటువంటి సందర్భంలో నేనుంటే మంచిది అని చెప్పి చాలా దూరం నుంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి మహేంద్ర గారికి, శ్రీనివాస్ గారికి, సెక్రటరీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మీకు ఇంకా ఏదైనా 1-2 సమస్యలుంటే వాటిని కూడా పరిష్కారం చేసి మీకు చేతి నిండా పనిచ్చేటటువంటి ప్రయత్నం. గతంలో మీకు పని ఉండదు, మేము ఉపవాసాలు ఉంటున్నాం, మాకు చేనేతలకు పని లేదని చెప్పే రోజులు కాకుండా ఇప్పుడు మాకు పని ఎక్కువైంది, మేము పని చేయలేకపోతున్నాం, మేము అందజేయలేకపోతున్నాం అనే సమస్యకు వచ్చింది మీ పని. మేము 65 లక్షల మంది మహిళా గ్రూపులో ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ 350 రూపాయలు ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? 480 రూపాయలు. గతంలో ఆ రేటు చెప్పి మీకు పనికిరానటువంటి చీరలు మీ పేరు చెప్పి ఎక్కడెక్కడి నుంచో వచ్చాయి, అవి ఎవరు వాడలేదని చెప్పి ముఖ్యమంత్రి గారు అయ్యొద్దు, ఒక 100 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, నా తల్లి పెట్టిలో పెట్టుకొని పండక్కో పబ్బానికో వాడుకునేటటువంటి విలువైన నాణ్యమైన చీరలు కావాలి తల్లి అని చెప్పి చాలా రోజులు మీ అందరినీ ఒత్తిడి చేసి సెలెక్ట్ చేసి ఈ రోజు 480 రూపాయలు ఖర్చు చేసేటటువంటి పట్టు మిక్సింగ్ చీరలు మీరు నేస్తున్నారు, వాటినే ఇస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఈ రోజు మీ చేతులతో వచ్చినటువంటి ఆ మహా చీరలు, విలువైన చీరలు ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి 65 లక్షల మందికి వెళ్ళబోతున్నాయి. కాబట్టి కష్టపడి త్వరగా మాకు అందివ్వండి. మీరు ఎంత త్వరగా అందిస్తే మీ చేతుల మీదుగా ఆ మహిళా తల్లులందరికీ పంచే అవకాశం వస్తుంది. 65 లక్షలంటే 130, 150 లక్షల చీరలు కావాలి. 250 లక్ష 65, 65, 31 లక్షలు కావాలి మాకు. మీరు ఇంకా 12 గంటలు పనిచేసినా చాలు, 24 గంటలు పనిచేసినా చాలు. కాబట్టి మీకు పని లేదు అనేటటువంటి భావం లేదు. పిల్లలకి ఇచ్చేటటువంటి బట్టలన్నీ మీకే ఇచ్చాం. ఈ రాష్ట్రంలో వాడేటటువంటి అన్ని డిపార్ట్మెంట్లకి తాకీదులు ఇచ్చాం. మీరు ఏదైనా సరే మా చేనేత వాళ్ళ దగ్గర నుంచే కొనాలి, మీరు బయట నుంచి కొనకూడదని 1వ నెంబర్ జీవో మొదటి రోజునే ఇచ్చాం. ఇప్పటికీ 600 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ఆర్డర్స్ మీకు వచ్చినాయి. ఇంకా కావాలంటే కూడా ఇప్పిస్తాం. ఏ రకమైనటువంటి అవసరాలు ఉంటే ఆ రకమైనటువంటి మీరు నేర్చుకోండి, మీరు నేర్చి ఇవ్వండి. ఈ రాష్ట్రంలో చేనేత వాళ్ళు చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి వస్తువుని ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనేటట్టుగా మేము ఆర్డర్స్ ఇచ్చాం. కాబట్టి అది రైల్వే అయినా, మెడికల్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, ఆర్టీసీ అయినా, ఏ డిపార్ట్మెంట్లో వాడే బట్టలన్నీ కూడా మనోళ్ళ ద్వారానే కొనాలి, మనోళ్ళు నేషనీయే కొనాలని చెప్పి ఆర్డర్ ఇచ్చాం. కాబట్టి దయచేసి మీకు పనికి లోటు లేదు, మీకు చేతి నిండా పని కల్పించి మీ ఆదాయానికి లోటు లేదు. గతంలో ఉన్నటువంటి అన్ని పథకాలను కొనసాగించుకుంటేనే మీ బీమా కావచ్చు, మీ చేయూత కావచ్చు, మీ భద్రత కావచ్చు, అన్నింటినీ కొనసాగిస్తున్నాం. కాబట్టి సిరిసిల్లాకి ఎప్పుడూ కూడా మేము రుణపడి ఉంటాం. కాబట్టి మీ యొక్క కష్టానికి, మీ శ్రమకి, మీరు చేసేటటువంటి మహత్కార్యానికి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన ఒకటే ఒకటి చెప్పాడు, అన్నా నువ్వు రైతన్నకి ఎంత చేస్తావో నా నేతన్న కూడా అంత చేసి పెట్టు, వాళ్ళు కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరినీ మనం కాపాడుకోవాలని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఆర్థిక పరమైన వెసులుబాటు లేకపోయినా మేడం గారి ఒత్తిడి వల్ల ఆది శ్రీనివాస్ గారు, మహేంద్ర గారు, జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ మీరు సిరిసిల్ల కార్మికులకి అందరికీ న్యాయం చేయాలని పట్టుబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి అధికారులందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. Thank you.
ప్రకటించినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది.
దయచేసి కొంచెం ఇవ్వండి. సిరిసిల్ల నేను చేసిన చీరని అడుగుతున్నాడు. అవును, మీ మాయ చెప్పు, మీ మాయ మీరు.
చేసినటువంటి తమ పొదుపు ఖాతాల ద్వారా పొదుపు చేసినటువంటి 68 కోట్ల చెక్కులు ఇప్పుడు మన విశిష్ట అతిథుల చేతుల మీదుగా అందించబోతున్నారు. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు మంత్రివర్యుల చేతుల మీదుగా చెక్కులు స్వీకరించారు. గట్టిగా మీ కరతాళ ధ్వనుల మధ్య మన నేత 5 లక్షల రూపాయలండి. చేరుకూరి లక్ష్మి గారు, సాముల లక్ష్మి గారు ఉన్నారండి.
లక్ష్మీ బాబు
తారా గారు,
రైట్ అమ్మ, ఇటు.
రాబోయే రాజేంద్ర ప్రసాద్ గారు.